తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కలవలేదని జగన్తో పాటు Y.C.P నేతలు అబద్దాలు చెబుతున్నారని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. తిరుపతి ఇస్కాన్ ఆలయం నుంచి అలిపిరి వరకు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసిన పాపాత్ములను శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఎన్డీడీబీ రిపోర్టు, సిట్ నివేదికల ద్వారా లడ్డూకు కల్తీ నెయ్యి వినియోగించారని స్పష్టమైందని ఎమ్మెల్యే అన్నారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నెయ్యిలో కల్తీ జరిగిందని ఒప్పుకున్నా భూమన కరుణాకర్ రెడ్డి మాత్రం ఒప్పుకోవడం లేదని దుయ్యబట్టారు. కల్తీ నెయ్యికి సహకరించిన ప్రతి ఒక్కరిని దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తారని హెచ్చరించారు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అన్నప్రసాదాలు, లడ్డు ప్రసాదాల్లో నెయ్యిలో కల్తీ జరిగిందని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎన్డీడీబీ నివేదిక, సిట్ నివేదికల్లో నెయ్యిలో కల్తీ లేదని జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు పలుకుతున్నాడు. వారితో పాటు వారి నాయకులు కూడా అబద్ధాలు చెప్పిస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనైతే ఒప్పుకున్నాడు నెయ్యిలో కల్తీ కలిసింది వాస్తవమని. ఒక భూమన కరుణాకర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఆయన నెయ్యిలో కల్తీ కలవలేదనేసి దెయ్యాలు వేదాలు వలించినట్టుగా చేస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళు కూడా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి అన్యాయం చేసి మోసం చేస్తే ఏమైపోతారో రాబో రోజుల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారనే విషయాన్ని తెలియజేయడానికి మన ఎమ్మెల్యే గారు ఈ దుష్ట చతుష్టయం యొక్క ప్లానింగ్ అంతా కూడా దిమ్మ తిరుగుతుందని క్లియర్ గా కరుణాకర్ రెడ్డికి ఇంకా బుద్ధి రాలేదు.